తెలిసే లోపల ఎన్నికలు అయిపోతాయి కాబట్టి మోసం చేయడంలో దిట్ట ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు ఇక్కడ ఒక మంచి సౌమ్యుడిని మీకు ఇచ్చాం, వెంకటేశ్వరరావు. మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, మీకు ఎప్పుడు కూడా ఏ పని కావాలన్నా నిరంతరం అందుబాటులో ఉంటాడు. ఆయనకి ఏం కావాలనో చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ ఎంపీగా పురంధేశ్వరి గారు వస్తారు, బీజేపీ అభ్యర్థి. రెండు బటన్లు నొక్కుతున్నారు. ఒక button Venkateswararao button, cycle button. రెండో బటన్ కమలం పువ్వు. రెండో బటన్ నొక్కి ఎంపీగా మీరు ఢిల్లీకి పంపించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. అదే సమయంలో నేను మళ్ళీ చెప్తున్నా, ఎన్డీఏ మేమందరం కలిసింది మా కోసం కాదు, ప్రజలు గెలవాలి. ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి, దుర్మార్గుడు ముఖ్యమంత్రి, అందరినీ ఇబ్బంది పెట్టి ఆనందపడే ముఖ్యమంత్రి. ఏం తమ్ముళ్ళు, మిమ్మల్ని కాపాడుకోవడానికి, నన్ను నేను కాపాడుకోవడానికి ఎన్ని అవస్థలు పడ్డానో కో కొవ్వూరులో ఉండే మీరు చూశారు కదా, పక్కనే చూశారు కదా, చూశారా లేదా? నాలాంటి వాడికే ఇన్ని ఇబ్బందులు వచ్చాయంటే సామాన్య ప్రజానీకం ఈ రాష్ట్రంలో తలెత్తుకుని తిరిగే పరిస్థితులు మీరున్నారా అని అడుగుతున్నా. ప్రశ్నించే హక్కు మీకుందా అని అడుగుతున్నా. మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటారా లేదా? రాష్ట్రాన్ని కాపాడుకుంటారా లేదా? దీనికి ప్రజలు గెలవాలనా లేదా? గెలవాలంటే మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంటికొకరు తెలుగుదేశం పార్టీ జెండా, జనసేన జెండా, బీజేపీ జెండా మూడు కలిపి ముందుకు తీసుకుపోవాలి. నేను ఒకటే అడుగుతున్నాను, ముప్పై తొమ్మిది రోజులే ఉన్నాయి. ముప్పై తొమ్మిది రోజులు మీకోసరం మీ మీరు కష్టపడండి, మాకు సహకరించండి. మళ్ళీ హామీ ఇస్తున్నా, చాలా నష్టపోయాం, ఆ నష్టాన్ని భర్తీ చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం కోసమే మా పొత్తు. ఇప్పుడే మా తమ్ముళ్ళు రైతు వ్యతిరేక చట్టం, ప్రజా వ్యతిరేక చట్టం, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రెండు వేల ఇరవై రెండు. తమ్ముళ్ళు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీళ్ళు గెలిస్తే మీ భూమి మీకుండదు, ఎవరికి కావాలన్నా దొంగలు రాసుకునే పరిస్థితికి వస్తారు. అందుకే లాయర్లు గట్టిగా పోరాడుతున్నారు. దానికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క కూటమి గెలవంగానే ఆ చట్టాన్ని రద్దు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా అని అడుగుతున్నా. జగన్ ఓడించడానికి మేము సైతం సిద్ధమని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఈ రోజు నుంచి ప్రజల్లో మీరు కూడా ముందుకు రావాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం నా ఒక్కడి బాధ్యతే కాదు, మా ముగ్గురి బాధ్యతే కాదు, మనందరి బాధ్యత. తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. తమిళలో మీరు అనుకుంటే గెలుస్తుంది, గవర్నమెంట్ వచ్చేస్తుంది. నాకు అచంచలమైన నమ్మకం మీ మీద. ఈ రోజు నుంచి ముప్పై తొమ్మిది రోజులు ఏమారద్దండి. మీరు జన సైనికులు, బీజేపీ మొత్తం గెలవండి. ఊరు ఊరు జట్టు కట్టండి. మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కోఆర్డినేట్ చేయండి. ముప్పై తొమ్మిది రోజులు మీరు కష్టపడండి. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. చేస్తామని, కష్టపడతామని, ఎన్నికల ప్రచారంలో ముందుంటామని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాల్సి కోరుకుంటూ, మరొక్కసారి నేను కొవ్వూరుకు వచ్చినప్పుడు చాలాసార్లు వచ్చాను, కానీ ఈసారి మాత్రం ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. గోదావరి పుష్కరాల్లో నేనే అభివృద్ధి చేశా, మళ్ళీ హామీ ఇస్తున్నా. కొవ్వూరు నా సొంత నియోజకవర్గంగా భావించి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా. మీ బాధ్యత వెంకటేశ్వరరావుని గెలిపించడం. గెలిపించాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. ఇప్పుడే కోర్టుకు బిల్డింగ్లు కావాలన్నారు, తప్పకుండా ఇద్దాం. మీరు కూడా అందరికీ చెప్పండి. ఇంటలెక్చువల్ మేధావులు ఎవరైతే ఉన్నారో ఆ మేధావులు ఇంటింటికి పోయి ఎందుకు కూటమి గెలవాలనో వాళ్ళందరికీ చెప్పే బాధ్యత మీరు తీసుకోమని మరొకసారి కోరుకుంటూ, ప్రత్యేకంగా మా ఆడబిడ్డలకు అభినందనలు. మా యువత, కేరింతలు కొట్టే మా యువత, ఆకాశానికి ఎగిరే మా యువత, కేకలు పెట్టే మా చిన్నారులు, ఈ కేకలే నాకు రాత్రంతా వినపడుస్తూ ఉంటాయి. మీ ఉత్సాహం చూసినాక నాకు ఏ మాత్రం అనుమానం లేదు.
కొండనైనా ఢీ కొట్టే శక్తి మీరు నాకు ఇచ్చారు. గెలుపు మనది, రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. మళ్ళీ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మనందరిది. నమ్మకమే కదా? పూర్తిగా నమ్మకమే కదా? మళ్ళీ అడుగుతున్నా, ఎన్ని వేలు మెజార్టీ తెప్పిస్తారో తప్ప అతి పెద్ద మెజార్టీ రావాలి. వన్ సైడ్ ఎలక్షన్ జరగాలి. ఒకరిద్దరికి ఏదో సంక్షేమం ఇచ్చారంటే వాళ్ళ కూర్చుని పెట్టి చెప్పాలి. ఎందుకంటే పదివేలు ఇచ్చి లక్ష రూపాయలు ఎట్ట దొబ్బేస్తున్నాడో ఆ విధానం చెప్పి వాళ్ళ కూడా మన సైడ్ తీసుకుని ఏ ఒక్కరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తే మనం ఎక్కిన చెట్టు మనమే నరుక్కున్నట్టు అవుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై NDA.
Down. You ready? Psycho, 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 psycle, cycle, cycle రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా.